శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సరంగు ఇదే ఊరు. సరంగు ఒక చిన్న మనవి. సరంగు అంటే ఒక పడవని కానీ ఒక ఓడని కానీ నడిపే నావికుడు అని తెలుసుకోమని కోరుతున్నాను. కర్మ అనే జీవనయానంలో జీవితం అనే పడవనెక్కి కాలమనే మార్గాన్ని దాటడానికి సనాతన అనుభవజ్ఞుడైన కన్నయ్య అనే సరంగును ఎంచుకున్న ధన్యులు కొందరుంటారు. వారు సరంగునే నమ్మి గమ్యం చేరి సరంగు దిగేదాకా ఎంత దూరమైనా వెళ్తూనే ఉంటారు. రాత్ర పగల, ఎండ వాన, కొండ కోన, పల్లె పట్టణాల, కష్టమా సుఖమా ఏది చూడకుండా సరంగు మీది నమ్మకంతో ప్రయాణం సాగిస్తారు. అటువంటి విశ్వాసం ఉన్న వారిని దరిచేర్చిన తరువాత కన్నయ్య సరంగు పడవ దిగుతాడు. అటువంటి తల్లి ఒక మనసే ఈ సరంగు వ్యాసం. ఆనాడు అష్టమి కాబోలు పూర్ణచంద్రుడు కాకపోయినా రసమయంగా భాసిస్తున్నది ప్రకృతి. చుక్కలన్నీ ఒకచోట చేరాయా అన్నట్లున్నది ఆకాశం. అది ఒక నది. దాని నిడివి ఎంతో అంచనా వేసిన వాళ్ళెవరూ లేరు. ఎక్కడ పుట్టిందో ఎక్కడ అంతం అయిందో చెప్పిన వాళ్ళెవరూ లేరు. దానిలో ఒకే ఒక నావ తిరుగుతూ ఉంటుంది. ఆ పడవకి ఎప్పుడూ ఒకే సరంగు. ఎప్పుడైనా ఎవరైనా సరంగు ఈ నావ చివరి మజిలీ ఎక్కడా అని అడిగితే, నావ చివరిదాకా ఎప్పుడూ వెళ్ళలేదు, మధ్యలోనే అందరూ దిగిపోతున్నారు ఇప్పటిదాకా అని ఊరుకుంటాడు. కానీ ఒక పెద్ద తల్లి మాత్రం చాలా కాలంగా ఆ పడవలో ప్రయాణం చేస్తూనే ఉన్నది. తన తీరం ఇంకా రాలేదు రాలేదు అనుకుంటూ. కానీ ఎప్పుడన్నా ఒకసారి సరంగును, సరంగు ఇదే ఊరు అని అడుగుతుంది. తెలియదమ్మా, ఎవరెక్కడ ఆపమంటే అక్కడ ఆపుతా, ఇప్పుడు ఇక్కడ ఆపనా తల్లి అంటాడు. వద్దు వద్దు పోనీ అంటుందా తల్లి. ఎందుకంటే ఇంకా తన కోసం వస్తానన్న కన్నయ్య కనిపించలేదు. అమ్మా నీకు ఇక్కడ పని లేదంటే నన్ను పిలువు అన్నాడు కన్నయ్య. నాకు పని లేని మాట నిజమే, కానీ కన్నయ్యకి ఎన్ని పనులు? అలాంటప్పుడు నేనే ముందుగా దిగిపోతానంటే ఎలా? తరువాత దారి డొంక తెలియద్దా? కన్నయ్య తనే వచ్చేదాకా ఇలాగే వెళ్తూ ఉంటే కన్నయ్య ఊరు వస్తుంది. నాకు తన చిటికెన వేలు అందించి తనతో సరైన చోటికి తీసుకెళ్తాడు కన్నయ్య. ఆ బంగారు కొండ ఎప్పుడూ ఇచ్చిన మాట తప్పడు. అలాంటి వాడైతే త్రేతాయుగంలో ఇచ్చిన మాట ద్వాపరయుగంలో ఎందుకు నిలబెట్టుకుంటాడు? అందరికీ దారెందుకు చూపిస్తాడు? కానీ అదేమిటి కన్నా ఊళ్ళే తెలియవంటున్న సరంగు నావలో నన్నెక్కించావు? అసలు ఊళ్ళే తెలియవంటాడు. ఎక్కిన వాళ్ళంతా ఒక్కొక్కరే ఎక్కడెక్కడో దిగిపోతున్నారు. నేను మాత్రం ఊరు పేరు తెలియకుండా ఈ పడవనే అంటిపెట్టుకున్నానేమిటి? నీ ఊరెక్కడా, నా ఊరేది, గమ్యం తెలియని నా ప్రయాణం ఎక్కడ అవుతుంది?
అంతలో చల్లని గాలి రివ్వున వీచింది. అప్పటిదాకా ఆలోచనల్లో అలసటగా అనిపించిన ఆ తల్లికి కాస్తంత కునుకు వచ్చింది. పడవ వెళుతూనే ఉన్నది. ఏమిటా నిద్ర అన్నట్టు ఒక పిట్ట కూసింది. ఉలిక్కిపడి లేచింది ఆ తల్లి. ఆ సరంగు మాత్రం నిశ్చలంగా నావను నడుపుతున్నాడు. సర్ సర్ మని గాలి నీటిని తోస్తున్న చప్పుడు క్రమబద్ధంగా ఉన్నది. ఆ నావ కొయ్యకు కట్టిన చిన్ని బుడ్డి దీపం మినుకు మినుకుమనే వెలుగు. చుట్టూ చిమ్మ చీకటి. అయినా సరంగు నావ నడుపుతూనే ఉన్నాడు. తాను సరంగు నావా మాత్రమే కనిపిస్తున్నారు. ఇంతవరకు నావ నడపటం ఆపలేదు. నీవెక్కడ దిగుతావని ఒక్కసారి కూడా అడగలేదు. పక్కన దాటుతున్నవి కొండలో కోనలో ఊళ్ళో ఏమీ తెలియరావడం లేదు. ఆ వెలుగు సరంగును చూడ్డానికే సరిపోతున్నది. పోనీలే, నావ సాగుతూనే ఉన్నది కదా, చీకటి వెలుగుల గొడవెందుకు? మళ్ళీ ఆ తల్లి మనసులో కిట్టప్ప మెదిలాడు. ఆ కిట్టయ్య మాయలాడే గాని మోసగాడు కాదు. తనను నమ్మిన వారిని తీరం చేరుస్తాడే గాని నట్టేట ముంచడు. అన్నీ తన ఇళ్ళే అనుకుంటాడు. వెన్నెత్తుకెళ్ళి తిన్నాడంటారే గాని వెన్నంత సుత్తిమెత్తని మనస్సును చూడరు. ఆ చిన్నారి చేతులతో వెన్న తీసుకుని ఎర్ర మందారాల్లాంటి పెదవుల నిండా పూసుకుంటూ తినే ఆ బంగారు కొండని చూస్తుంటే వెన్న దొంగ అని నిష్ఠురాలాడడానికి నోరెట్లా వచ్చిందో. కన్నా, మా ఇంటికి రా, నేను తీరం చేరగానే నీకోసం తీసిన వెన్నంతా కమ్మగా తిందువుగాని. అయినా కన్నా, నీవెన్ని అల్లర్లు చేస్తున్నావో నేను వింటూనే ఉన్నానులే. ఎందుకో అమ్మ హాయిగా నవ్వుకుంటున్నది. ఆ పిచ్చి తల్లి మనసుతో ఏం చూస్తున్నదో. ఒకసారి తల చిన్నగా ముచ్చటగా అడ్డంగా ఊపుతున్నది. ఒకసారి బుగ్గన వేలు పెట్టుకుని విస్తుపోతున్నది. హాయిగా చిన్నగా ఏదో పాడుకుంటున్నది. ఎవరినో బ్రతిమాలుతున్నది. అమ్మ తన్మయంగా పాడుకుంటున్నది సన్నగా. సరంగు మెల్లగా తల కొంచెం మెల్లగా తల కొంచెం పక్కకి తిప్పి అమ్మ ఆనందాన్ని చూచి ముసిముసిగా నవ్వుకున్నాడు. ఆ తల్లికి కమ్మని భావనలతో కునుకు పట్టింది. తెలతెలవారుతున్నది. ప్రకృతి కాంత నీలి నీలి అంచుల తెల్ల తెల్లని వలిపెంపు చీరకుచ్చెళ్ళు సరిచేసుకుంటున్నదా అన్నట్లు అంచెలంచెలుగా చీకటి తెరలు కదిలి వెలుగు తెరలు పరుచుకున్నాయి. శ్రీకాంత భూపాల రాగంతో మేలుకొలుపుతుంటే ఆ విభూతి పొగమనుషులు ఆ గాలిలో తేలి తేలి వస్తున్నట్లు ఒక దృశ్యాదృశ్య అనుభూతి. స్వామి కన్నులు అలనల్లన అరమూతలు వీడి అమ్మ సిరిముఖం వైపు చూచాయో ఏమో, సిరిమల్లెలు గుప్పున గుబాళించాయి. ఆ గుబాళింపుకు స్వామి కన్నులు విశాలం అయినాయి. అప్పటిదాకా అరవిచ్చిన అరవిందాలు ఒక్కసారిగా అరచేతంత విరిశాయి. అప్పటిదాకా చిట్టి మందారంలా ఉన్న అమ్మ సిరిముఖంలో నవ్వు వెళ్ళి విరిసింది. అబ్బో, ముద్ద మందారాలు కొమ్మకు కోటిగా విచ్చుకున్నాయి. ఎక్కడి నుండో ఒక మంచు బిందువు ఎండాకు మీద పడింది. ఎండాకు టప్పున నేల మీద పడింది.
చిన్మయ రూపుడైన ఆ పురుషోత్తముని లీలానాటక విన్యాసానికి పుడమి తల్లి పులకించినట్లుంది. చిన్నారి మొక్కలన్నీ చప్పట్లు కొట్టినట్టు ఒక్కసారిగా తలలూపాయి. స్వామికి బాలభోగం అయినట్లుంది. కొండమీది గుడిగంట మోగింది. పడవ తీరం చేరింది. సరంగు లంగరు వేశాడు. ఆ సరంగు కిందకు దిగాడు. పడవ తీరం చేరగానే ఎవరో కొందరు గబగబా వచ్చారు. అమ్మా, కృష్ణయ్య కోసం అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రారమ్మని పిలిచారు. అమ్మ వెళ్ళిపోతున్న సరంగును, సరంగు ఇప్పుడైనా నీదే ఊరో చెప్పి వెళ్ళు అంటూ పిలిచింది. అమ్మా, అన్ని ఊళ్ళు నావే, నా ఊరు కూడా మీ ఊరే అంటూ కనుమరుగైనాడు ఆ సరంగు. ఫలం సర్వం చిన్ని కృష్ణయ్య శరణారవిందార్పణం.